అందుకే నమస్కారం. క్రైమ్ అవేర్నెస్ ఛానల్ వీడియో ఇస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మన ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరుగుతున్నప్పుడు వైజాగ్లో కనపడలా. దాంతో కాపు సామాజిక వర్గం చెందినటువంటి అంబటి రాంబాబు వచ్చాడు. ఏమని? పవన్ కళ్యాణ్ని చిన్న కమ్మ అని సంబోధిస్తూ, నువ్వు కాపు నాయకుడివే, నువ్వు కాపు కులానికి చెందినవాడు కదా. ఆయన కులమని ఏ రోజు అనుకోవాలా, జననాయకుడు, జనసేన అధినేత. బట్ వీళ్ళు ఏ కాడి కులం పెట్టి హడావుడి చేయాలి, కులంలో ఉన్న వాళ్ళు రెచ్చగొట్టాలి. అలా పవన్ కళ్యాణ్ సందర్భం వచ్చినప్పుడల్లా నువ్వు కాపు కదా అంటారు, నువ్వు కమ్మ అంటారు, దత్తపుత్రుడు, ఇలా రకరకాల బుద్ధి అంతే, ఇలా బతుకంతే. దీనిని చూసి సమాజంలో మైండ్ డైవర్ట్ అయిపోతుంది, రకరకాలుగా ఆలోచిస్తారు, చెడుకు దారితీసే ప్రాబ్లం కదా. సో చెడొద్దు, మంచిగా చెప్తా. లోకేష్, చంద్రబాబు నాయుడు పెట్టుబడులు తీసుకొస్తూ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ఎలా ఏంటంటే చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గ్రౌండ్ లెవెల్లో ఉంటూ భూ కబ్జాలు అండ్ దారుణమైనటువంటి కుటిలమైన రాజకీయాలు ప్రక్షాళన చేస్తున్నాడు. పెద్దిరెడ్డి ఏ భూములు ఆక్రమించండి మొత్తం బయటికి లాగాడా లేదా? ఎవరు? పవన్ కళ్యాణ్. మొన్న ఎర్రచందనం దొంగల సంచి మొత్తం బయటికి లాగాడు లేదా? పవన్ కళ్యాణ్. ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడెక్కడ వైసీపీ దారుణాలు ఉన్నాయో, వైసీపీ హయాంలో ఏవైతే ఘోరాలు జరిగి ఉన్నాయో అవి మొత్తం కూడా బయటికి తీసి అధికారులకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చి ఎంక్వైరీ చేయమని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్ని చూపెట్టి ఏపీకి పెట్టుబడి చూస్తున్నాడు లోకేష్. బహుశా నాకు ఇదే లాస్ట్ టర్మ్ అవ్వచ్చు, నేను ముఖ్యమంత్రి వచ్చేయడం తర్వాత నేను రాజకీయాల నుంచి పక్క తప్పుకుంటాను, నా హయాంలోనే నా రాష్ట్రానికి చేసిన మంచి అంతా నేను చేస్తాను, మీకు ఏం కావాలో అడగండి, ఏం కావాలో చెప్పండి, the best win win situation అడుగులేద్దామని చెప్పేసి అద్భుతమైనటువంటి పెట్టుబడి తీసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. ముగ్గురు కూడా పోటాపోటీగా గ్రౌండ్ లెవెల్ చేస్తూ మొత్తం చేస్తూ పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఓవరాల్గా అన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్నప్పుడు ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచుతూ చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏపీకి సంబంధించి భవిష్యత్తులో the best వేలో డెవలప్మెంట్ అన్నప్పుడు పెట్టుబడులను లోకేష్ తెస్తూ ఉన్నాడు. ముగ్గురు కలిసి ఎంత బెస్ట్ వేలో చేస్తుంటే ఇంకా వైసీపీ వాళ్ళు ఇంకా ఈ రాష్ట్రంలో ఎవరన్నా కానీ తేడా కనుక అనుకుంటూ ఉంటే వాళ్ళ కర్మకు వదిలేద్దామా, లేక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసేసి మారంటారని చెప్దామా? కింద కామెంట్లో మీరే తెలియచేయండి.